ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రఘురామ్ వాళ్ళ ఇంటికి ఒకతను కారులో దిగుతూ ఉంటాడు. అతను ఒంటి నిండా కూడా బంగారం ఉంటుంది. రెండు చేతులకి చాలా పెద్ద పెద్ద ఉంగరాలు పెట్టుకొని, చేతులకి బ్రాస్లెట్ కూడా పెట్టుకొని ఉంటాడు. ఇక అతను లోపలికి రాగానే ఎవరితను అని చాలా షాకింగ్గా జానకి చూస్తూ ఉంటుంది. నేను నేను ఏంటి నన్ను గుర్తుపట్టలేదా అని కోతి కుమార్ అందరినీ ప్రశ్నిస్తూ ఉంటే, రే కోతి కుమార్ నువ్వా అని పద్మ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అప్పుడే కోతి కుమార్ ఇదిగో ఇది నీకు, ఇది నీకు అని బంగారాన్ని పద్మకి పార్వతికి విసిరి పడేస్తూ ఉంటే వాళ్ళు క్యాచ్ పట్టుకుని ఉంటారు. పార్వతి ఎవరితను అని జానకి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, మన కోతి కుమార్ అక్క కోతి కుమార్ అని పార్వతి చాలా షాకింగ్గా చెబుతూ ఉంటుంది. ఏంట్రా ఒంటి నిండా ఇంత బంగారు నగలు ఉన్నాయి, అసలు ఒంటి మీదే ఇన్ని ఉంటే వెనుక వేసుకుని చాలా ఉంటాయి కదా, చాలా చాలా వేసుకున్నావన్నమాట అని వెంకట్రావు ప్రశ్నిస్తూ ఉంటే, ఇక పద్మ అతని దగ్గరికి వచ్చేసి ఇదంతా బంగారమేనా అని తరిమి తరిమి చూస్తూ ఉంటుంది. అవును ఇదంతా బంగారమే, ఈ కోతి కుమార్ మొత్తం బంగారంతో మునిగిపోయాడు, ఇదంతా బంగారం అని చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటాడు. అప్పుడే శ్రీను అక్కడికి వచ్చి ఎవరితను అని ప్రశ్నిస్తూ ఉంటే శ్రీను దగ్గరికి వచ్చి రే శ్రీనుగా నేనురా, నన్ను గుర్తుపట్టలేదా, నేనురా అని చెబుతూ ఉంటే, రే కోతి నువ్వారా అని శ్రీను చాలా షాకింగ్ అడుగుతూ ఉంటాడు. అవునరా నేనేరా కోతి కుమార్ని అని అతను చెప్తూ ఉంటాడు. రే శ్రీను నువ్వు కూడా నాతో పాటు దుబాయ్కి వచ్చేసేరా, నీకు మంచి ఉద్యోగం వెతికి పెడతా, నాలాగా బంగారంలో మునిగిపోవచ్చు అని కోతి కుమార్ చెప్పడం. ఓకే ఓకే వెళ్ళు అన్నట్టు పద్మ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీను నేను కూడా దుబాయ్కి వెళ్తాను అని తన నిర్ణయాన్ని శ్రీను చెప్పాడు. ఆద్య కొంచెం బాధపడుతున్నట్లుగా శ్రీను వైపుకి చూస్తూ ఉంటుంది. ఇక్కడున్న గాలిని పీల్చడానికి బరువైపోయి నువ్వు దుబాయ్ వెళ్ళాలి అన్న నిర్ణయం తీసుకున్నావేమో సీను, మళ్ళీ ఇంకోసారి పునః ఆలోచించుకుని నిర్ణయాన్ని చెప్పు అని రఘురామ్ చెబుతాడు. అయినా కూడా శ్రీను నేను దుబాయ్కి వెళ్తున్నాను అని తన నిర్ణయం.